ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరంలో ఏ జన్మలో వారు చేసుకున్న పుణ్యమో కాని తులారాశి వారిని ఎవరూ టచ్ కూడా చేయలేరనే చెప్పుకోవాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామి వల్ల అదృష్టయోగం అనేది వారికి కనిపిస్తుంది. అయితే 2024వ సంవత్సరంలో ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు? జీవిత భాగస్వామి వల్ల అదృష్టయోగం ఏ విధంగా సంభవించబోతుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక పరిశీలించినట్లయితే జీవితాన్ని ఛాలెంజింగ్ గా తీసుకుంటారనే చెప్పుకోవాలి. జీవితంలో అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. అయితే ఈ యొక్క తులారాశి వారు చూడటానికి పొడవుగా సౌష్ఠవం కలిగిన శరీరం, అవయవ భాగాలు సన్నగా కనిపించినా కానీ బలిష్టంగా ఉంటారు. చిరునవ్వుతో అందరినీ ఆకర్షించగల నేర్పు వీరికి ఉంటుంది. నిదానం, సున్నితమైన స్వభావం, నూతన విషయాలను కనిపెట్టడం, కళలపై ఆసక్తి, మంచి ఆలోచనాశక్తి, ఒక నిర్ణయానికి తొందరగా రాలేకపోవటం, ప్రతి విషయంలో న్యాయాన్యాయాలు బేరీజు వేయటం, కొంత బద్ధకం, పరోపకార చింతన, పరువు ప్రతిష్టల కోసం తాపత్రయపడటం, అందరితో కలిసిపోయే తత్వం, సమర్థవంతమైన నిర్ణయాలు తీసుకోవటం, ఆశయాలు అధికంగా పెట్టుకోవటం, ఈ పని చేయాలి, ఈ పని చేయకూడదు అని ఆలోచన లేకుండా అన్ని పనులు తాము చేసే తత్వం కలిగి ఉంటారు. వీరికి సామాజిక అనుబంధాలు కూడా ఎక్కువగా ఉంటాయి. భాగస్వామ్యంలో ఎక్కువ బాధ్యత వీరిదే ఉంటుంది. అందరూ చెప్పిన మాటలు విని ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. ఏ విషయంలో కూడా తొందరపాటు అనేది వీరికి ఉండదు. వేరువేరు అంశాల్లో సామరస్యాన్ని కనపరుస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. అన్నింటిలో మంచి ప్రతిభను కూడా వీరు కనపరుస్తారు. వీరికి అనుకున్న పనులు సమయానికి జరగకపోయేసరికి నిరాశకు గురయ్యే స్వభావం ఉంటుంది. నా మాట వినటం లేదు అనే నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే 2024వ సంవత్సరంలో చూసినట్లయితే కనుక ఈ యొక్క తులారాశి వారికి అదృష్ట ఫలితాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏ జన్మలో వీరు చేసుకున్న పుణ్యమో కానీ 2024వ సంవత్సరంలో ఎన్నో అదృష్టమైన ఫలితాలను ఈ రాశివారు సొంతం చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామి వల్ల అదృష్టం అనేది వీరిని వరించబోతుంది. ముఖ్యంగా ఈ 2024వ సంవత్సరంలో విదేశీయానం కూడా వీరికి చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఈ సమయంలో జీవిత భాగస్వామి వల్ల అదృష్టయోగం కారణంగా ఆర్థికంగా కూడా పురోగతి సాధించగలుగుతారు. అలాగే ముఖ్యంగా చూసినట్లయితే ఈ యొక్క తులారాశి వారికి ఈ రాశి నుంచి శని 5వ స్థానంలో సంచారం చేయబోతున్నాడు. అలాగే గురుడి ప్రభావంతో ఏప్రిల్ నెల వరకు శుభ ఫలితాలు రాబోతున్నాయి. మతపరమైన కార్యకలాపాలు, తీర్థయాత్రలపై వీరికి చాలా ఆసక్తి పెరుగుతుంది. మే మాసం నుంచి గురుడు 8వ స్థానం నుంచి రవాణా చేయటం వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహువు, కేతువులు 6, 12వ స్థానాల్లో సంచారం చేయటం వల్ల తులారాశి వారికి మెరుగైన ఫలితాలు కూడా రాబోతున్నాయి. గురుడు, కుజుడి గ్రహాల ప్రభావంతో కుటుంబ జీవితంలో కూడా ఉత్సాహంగా గడుపుతారు. ముఖ్యంగా గురుడు 7వ స్థానం నుంచి రవాణా చేయటం మూలంగా వివాహం ఆలస్యమవుతున్న వారికి వివాహం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే సమయంలో మీ యొక్క వైవాహిక జీవితంలో పరిస్థితులు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. వ్యాపారస్తులకి కూడా గురుడి ప్రభావంతో మొదటి 4 నెలల్లో మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఇక శనిదేవుడు ఏడాది పొడవునా 5వ స్థానంలో సంచారం చేయటం మూలంగా విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొంటే కనుక మంచి విజయాలు సాధిస్తారు. పిల్లలు మంచి ప్రయోజనాలు పొందుకుంటారు. షేర్ మార్కెట్లో మంచి లాభాలు పొందే అవకాశాలు తులారాశి వారికి కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందుకుంటారు. సంవత్సరం పొడవునా మీ జీవితంలో లాభదాయకమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఏప్రిల్ 14వ తేదీన సూర్యుడు ఉన్నత స్థానంలోకి ప్రవేశించబోతున్నాడు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురుడితో కలిసి రవాణా చేయబోతున్నాడు. ఈ సమయంలో రాజయోగం ఏర్పడి తులారాశి వారికి మంచి ప్రయోజనాలు కూడా కలగబోతున్నాయి. మీ ధైర్యం కూడా పెరుగుతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రయాణాల వల్ల కూడా మంచి ప్రయోజనాలను మీరు పొందుకుంటారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ స్నేహితుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. దీంతో మీరు అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. ఇక గ్రహాలకు అధిపతిగా భావించే కుజుడు ఈ సంవత్సరంలో మార్చి 15వ తేదీ తర్వాత శనిదేవుడితో కలయిక జరపబోతున్నాడు. ఈ రాశి నుంచి 5వ స్థానంలో కుజ శని గ్రహాల కలయిక జరగబోతుంది. ఈ సమయంలో విద్యార్థులు విదేశీ విద్యకు సంబంధించిన ప్రయోజనాలు పొందుకుంటారు. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. మీరు సాంకేతికంగా కూడా మంచి నైపుణ్యాన్ని పెంచుకోగలుగుతారు. అలాగే రాహువు సంచారం వల్ల కూడా ప్రమోషన్ లభించే అవకాశాలు ఉద్యోగస్తులకి కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా కూడా పురోగతి అనేది వీరికి లభిస్తుంది. రాజకీయాల్లో ఉన్నత స్థానాన్ని సాధించేందుకు, శత్రువులపై విజయం సాధించేందుకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. రాహువు ప్రభావంతో ఆరోగ్యం కూడా ప్రభావితమవుతుంది. చాలా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి నుంచి శుక్రుడు మార్చి 31వ తేదీన తన ఉచ్చ రాశి అయిన మీనరాశిలోకి ప్రవేశించి మరింత బలవంతంగా మారబోతున్నాడు. ఈ రాశి నుంచి 6వ స్థానంలో రాహువుతో కలిసి సంచారం చేయబోతున్నాడు. ఏప్రిల్ 24వ తేదీ వరకు రాహువు శుక్రుల యొక్క కలయిక జరగబోతుంది. ఈ సమయంలో మీరు కుటుంబంతో కలిసి, మీకిష్టమైన వారితో కలిసి విహారయాత్రలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. భౌతిక సౌకర్యాల కోసం మాత్రం కొంత డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఇక కేతువు ఈ రాశి నుంచి 12వ స్థానం నుంచి రవాణా చేయబోతున్నాడు. ఈ సమయంలో తులారాశి వారికి చాలా శుభ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక రంగాలపై, రహస్య శాస్త్రాలపై వీరికి ఆసక్తి పెరుగుతుంది. జ్యోతిష్యం, తాంత్రిక శక్తులపైన కూడా ఆసక్తి పెరుగుతుంది. మీడియా, కమ్యూనికేషన్, రచనా రంగాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు కూడా చాలా ప్రయోజనకరమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సంవత్సరంలో కెరియర్ పరంగా కూడా మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులు కార్యాలయంలో బిజీగా ఉంటారు. ఉద్యోగం మారినప్పటికీ మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అయితే మీకు సహచరులు, సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. అధికారుల నుంచి సంపూర్ణ మద్దతును మీరు పొందుకుంటారు. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసేవారు విజయాన్ని కూడా సాధించగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి ప్రేమ సంబంధాల్లో కూడా శుభప్రదమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఏర్పడిన సంబంధాలు చాలా కాలం పాటు కొనసాగుతాయి. సంతానం లేని జంటలు సంతానం పొందుకుంటారు. ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు. అలాగే సంవత్సరం మధ్యలో మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యంపైన మాత్రం శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. మే తర్వాత అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి యోగా, ధ్యానం వంటివి క్రమం తప్పకుండా చేయాలి. లేకపోతే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ముఖ్యంగా తులారాశి వారికి ఈ విధంగా అనేక రకాల అదృష్ట ఫలితాలు అనేవి 2024వ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని వీరు సొంతం చేసుకుంటారు. 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. ముఖ్యంగా అది పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, తులారాశి వారికి జీవిత భాగస్వామి కారణంగా మాత్రం అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది. మీరు సాధించే విజయాలకు మీ జీవిత భాగస్వామి కారణంగా మారబోతున్నారు. ఈ విధంగా ఎన్నో అదృష్ట ఫలితాలను ఈ తులారాశి వారు 2024వ సంవత్సరంలో పొందుకోబోతున్నారు. అయితే ఈ యొక్క తులారాశి వారు వారి జీవితంలో ఈ సంవత్సరంలో శనికి, గురుడికి సంబంధించిన మంత్రాలను క్రమం తప్పకుండా పఠించాలి. అలాగే 7 ముఖాల రుద్రాక్షలను ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు 2024వ సంవత్సరంలో ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. జీవిత భాగస్వామి వల్ల ఎటువంటి అదృష్టాన్ని పొందుకుంటారో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.